హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శరత్చంద్ర గమనిస్తున్నాడని తెలుసుకుని గగన్ ఇక వెళ్లకుండా ఆగు భూమి అని వెనక్కి వస్తాడు. ఏంటండి అని భూమి అడుగుతూ ఉంటుంది. అంతేనా తైతక్క గారు అని గగన్ అంటాడు. ఏంటండి ఇంకేం కావాలి అని భూమి అడుగుతుంది. మనం ఇద్దరం కలిసి బయటికి వెళ్ళాము, వచ్చేసాము, గుడ్ నైట్ చెప్పుకున్నాము, కానీ గుడ్ లేదనిపిస్తుంది. మనం పెళ్లి చేసుకోబోతున్నాం, ఈ తరం ఇద్దరం ప్రేమించుకున్నాం, అంతేనా అని గగన్ అడుగుతూ ఉంటే మీరు దేని గురించి మాట్లాడుతున్నారు అని భూమి అంటుంది. అంటే పెళ్ళికి ముందు కొన్ని తీపి గుర్తులు ఉండాలి కదా అని గగన్ ఇక తన పెదాలను చూపిస్తుంటాడు. ఇది రోడ్డండి అని భూమి సిగ్గుపడుతుంటుంది. రోడ్డే అయినా కూడా ఎవరూ లేరు కదా చుట్టూ అని గగన్ చెప్తాడు. అప్పుడే శరత్చంద్ర దగ్గరికి అపూర్వ వస్తుంది. ఏమైంది బావా అంటూ ఇక తను కూడా గగన్ భూమిని షాక్ అయి చూస్తూ ఉంటుంది. గగన్ భూమిని దగ్గరికి లాక్కుంటాడు. తీపి గుర్తు నువ్వు ఇస్తావా నేను తీసుకోనా అని అడుగుతూ ఉంటాడు. అమ్మో మీరు తీసుకుంటే ఎలా ఉంటుందో నాకు తెలుసు, నేనే ఇస్తాను అని భూమి చెప్తుంది. కానివ్వు కానివ్వు అని గగన్ చెప్తాడు. ఇక శరత్చంద్ర అపూర్వ కోపంగా రగిలిపోతూ బాల్కనీలో నుంచి భూమి గగన్లే చూస్తూ ఉంటారు. అమ్మో నా వల్ల కాదు, కళ్ళు మూసుకోండి అని భూమి అంటుంది. కానివ్వు అంటూ గగన్ కళ్ళు మూసుకొని అంటూ లిప్స్ని చూపిస్తూ ఉంటాడు. భూమి గగన్ బొగ్గపై ముద్దు పెడుతుంది. చాలా స్పీడ్గా ఇక సిగ్గుపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. భూమి భూమి ఆగు అంటూ ఇక భూమి ఆగకపోయేసరికి గగన్ మురిసిపోతూ ఉంటాడు. భూమి ముద్దుని తలుచుకుంటూ గగన్ కారెక్కి బయలుదేరి వెళ్తాడు. భూమి అయితే గుమ్మం దగ్గరికి వస్తుంది. ఆగే, ఏంటే అపరాత్రనక అర్ధరాత్రనక ఏంటి బరితెగించిన తిరుగుళ్ళు ఏంటి ఈ సమయం వరకు అని అపూర్వ నిలదీస్తుంటుంది. ప్రేమ అన్న తర్వాత ఇలాంటివన్నీ ఉంటాయి కదా పిన్ని, ఏంటి టైం ఎంతైందో కూడా మీకు తెలియట్లేదా? మీరు కూడా నాన్న ప్రేమించారు కదా, మీకు ఆ మాత్రం తెలియదా అని భూమి అడుగుతుంది. అపూర్వ, ఏంటి కూతురుతో మాట్లాడాల్సిన మాటలేనా అవి అని శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. నన్ను క్షమించు బావా, కోపం ఆపుకోలేక ఏదో మాట్లాడాను అని అపూర్వ చెప్తుంది. చూడు, ఆ గగన్ గారితో నువ్వు ఇలా విచ్చలవిడిగా తిరగటానికి వీల్లేదు అని అపూర్వ చెప్తుంది. చూడండి, ఆయన నేను ప్రేమించుకున్నాము, ఇప్పుడు నా హద్దుల్లో నేను ఉంటాను, మీరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు. గగన్ గారి గురించి మీకు తెలియదు అని భూమి చెప్తుంది. నాకెందుకు తెలీదు వాడి గురించి? వాడు మీ నాన్న శత్రువు. ఏదైనా మనసులో పెట్టుకొని చివరి నిమిషంలో పెళ్ళి ఆపిస్తే అసలు ఆడపిల్లలు పెళ్లి కాకముందు గుమ్మం దాటి వెళ్ళకూడదు, తిరగకూడదు అని ఎందుకంటారో తెలుసా? ఒకవేళ చివరి నిమిషంలో పెళ్లి పీటల మీద పెళ్లి ఆగిపోతే వాడితో ఇంతకుముందు బాగా తిరిగింది అని తలదించుకొని ఏడ్చే పరిస్థితి నీకు రాకూడదని నీ మంచి కోసమే చెప్తున్నాను, నువ్వు తిరగటానికి వీల్లేదు అని అపూర్వ చెప్తుంది. చూడండి పిన్ని, అవన్నీ కట్న కానుకల కోసం పెళ్లి మీట పెళ్లి పీటల మీద ఆగిపోయే పెళ్ళిళ్ళు. నాకు గగన్ గారి గురించి బాగా తెలుసు, ఆయన అలాంటి వాడేం కాదు అని భూమి చెప్తుంది.
చూడమ్మా, నువ్వు వాడితో తిరగడానికి వీల్లేదు, వాడు నా శత్రువు, నేనైతే పెళ్ళికి ఒప్పుకున్నాను కదా అని చెప్పి వాడు మనసులో పెట్టుకొని చివరి నిమిషంలో పెళ్ళిని ఆపేస్తాడేమోనని నాకు కూడా చాలా భయంగా ఉంది. కాబట్టి అపూర్వ మాటే నా మాట, నువ్వు వెళ్ళటానికి వీల్లేదు అని శరత్చంద్ర కూడా తన నిర్ణయం చెప్పేస్తాడు. భూమి అయితే మౌనంగా ఉండిపోతుంది. శరత్చంద్ర లోపలికి వెళ్తాడు. చూడు, బావ మాటకి నేను అడ్డు చెప్పట్లేదని చెప్పి నీ ఇష్టం వచ్చినట్లు చేయొచ్చు అనుకుంటున్నావేమో, చూస్తూ అస్సలు ఊరుకోను, నువ్వు వాడితో తిరగటానికి వీల్లేదు అని అపూర్వ మళ్ళీ ఇంకోసారి భూమికి వార్నింగ్ ఇచ్చి లోపలికి వెళ్తుంది. ఇక శారద విడాకుల పేపర్స్ చూసుకుంటూ బెడ్రూమ్లో కూర్చొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే గగన్ వస్తాడు. శారద తన చేతిలో ఉన్న పేపర్స్ని పక్కనే ఉన్న చిన్న టేబుల్పై పెడుతుంది. దానిపై ఒక గ్లాస్ పెడుతుంది. గగన్ వైపు చూస్తూ కంగారు పడుతూ ఉంటుంది. అమ్మా, నేను లేకుండా నువ్వు భోంచేయవని నాకు తెలుసమ్మా అని గగన్ భోజనం ప్లేట్ తీసుకొని తినమ్మా తిను అని శారదకి తినిపిస్తూ ఉంటాడు. అమ్మా, ఈరోజు ఏం జరిగిందో తెలుసా అని గగన్ అడుగుతూ ఉంటే, నువ్వు భోంచేసావా గగన్ అని శారద అడుగుతూ ఉంటుంది. అమ్మా, నేను భూమి కలిసి డిన్నర్కి వెళ్ళామమ్మా, అక్కడ శోభాచంద్ర శిష్యురాలంటూ సాధన అనే జరిగిన విషయం మొత్తం కూడా గగన్ చెప్తూ ఉంటాడు. అక్కడ భూమి నాట్యం చేసిందమ్మా, ఎంత బాగా చేసిందో, అలాంటి భూమిని పెళ్లి చేసుకోవటం నేను చేసుకున్న అదృష్టమమ్మా, నాకు చాలా సంతోషంగా ఉంది. అసలు శరత్చంద్ర నిజంగానే మా పెళ్ళికి ఒప్పుకున్నాడమ్మా, లేదంటే ఏదైనా కారణం ఉండి ఉంటుందా అని గగన్ అడగగానే శారదకి పొరమాలుతుంది. అమ్మా జాగ్రత్త అమ్మా, వాటర్ తాగమ్మా అని గగన్ ఇక నీళ్లు తాగిస్తూ ఉంటాడు. అప్పుడే వాటర్ గ్లాస్ కిందనే పేపర్స్ని చూస్తాడు. అమ్మా ఏంటమ్మా ఈ పేపర్స్ అని అడుగుతూ ఉంటాడు గగన్. ఇక ఆ పేపర్స్ గురించి అడుగుతూ ఉంటే, అంటే ఆ పేపర్స్ ఆ పేపర్స్ అని శారద కంగారు పడుతూ ఉంటుంది. అమ్మ ఎందుకమ్మా అంత కంగారు, నిదానంగా చెప్పమ్మా అని గగన్ చెప్తాడు. అప్పుడే శారద కావాలని ఇక కర్రీని ఆ పేపర్ మీద పడేస్తుంది. దాన్ని ఉండ చుట్టి నలిపి దూరంగా పడేస్తుంది. ఏమైందమ్మా, ఎందుకు ఇంత కంగారు పడుతున్నావు, ఆ పేపర్స్ ఏంటి, ఆ పేపర్స్లో ఏముంది అని అడుగుతూ ఉంటాడు. అంటే భూమితో నీ పెళ్ళైన తర్వాత మ్యారేజ్ని రిజిస్టర్ చేయించాలి కదా, దానికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్లేనా అని శారద ఇక కవర్ చేస్తూ అబద్ధం చెప్తుంటుంది. అమ్మ పెళ్లి గురించి మాకంటే కూడా ఎక్కువగా నీకే చాలా ఆనందంగా ఉంది, టెన్షన్ కూడా పడుతున్నావు కదమ్మా అని గగన్ చెప్తాడు. ఇక చాలు గగన్ అని శారద బాధపడుతూనే కన్నీళ్ళని ఇక దాచుకొని అన్నం తింటూ ఉంటుంది. అమ్మ నా కోసం ఈ ఒక్క ముద్ద తినమ్మా అని గగన్ ఇక అన్నం తినిపించి వెళ్తాడు. గగన్ వెళ్ళగానే శారద అయితే ప్రతిరూపం అద్దంలో కనిపిస్తూ ఉంటుంది. ఎందుకు శారద ఆ విడాకుల పేపర్స్ గగన్ చూస్తాడని అంత కంగారు పడ్డా, ఇప్పుడు నీ భర్తకి నువ్వు విడాకులు ఇస్తే గగన్కి సంతోషమే కదా అని శారద అంతరాత్మ అడుగుతూ ఉంటుంది. అంటే నా విడాకుల విషయం తెలిస్తే గగన్ ఎక్కడ ఈ పెళ్లి చేసుకోనంటాడన్న భయంతో నేను ఇలా దాచిపెట్టాను, ఇన్ని రోజులుగా లేని విడాకుల ప్రస్తావన ఇప్పుడు ఎందుకు వచ్చిందమ్మా అని గగన్కి డౌట్ కూడా వస్తుంది అని శారద బాధపడుతూ చెప్పుకుంటూ ఉంటుంది. అసలు నీలాంటి బాధ ఎవరికి రాకూడదు శారద, నిన్ను చూస్తుంటే చాలా జాలేస్తుంది అని శారద అంతరాత్మ శారదను చూసి బాధపడుతూ ఉంటుంది. ఉదయం అవగానే మీరా వెళ్ళి కాఫీ తీసుకురా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే ఆ నిశ్చితార్థంలో శారద పక్కన నిలబడి జరిపించారు. ఇప్పుడు పెళ్లిలో కూడా ఆవిడ పక్కన నిలబడి పెళ్లి జరిపిస్తారా అని మీరా అడుగుతూ ఉంటుంది. అవును, ఇదే నిజం అని కృష్ణప్రసాద్ చెప్తాడు. ఇలా అలా జరగటానికి వీల్లేదు. అలా జరిపిస్తే నేనేమైపోవాలి? నేను రెండో భార్యనని లోకమంతా తెలిసిపోతుంది. నేను తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అని మీరా చెప్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. ఆ ఇంటి పరువు నిలబెట్టాలంటే నేను ఇలాగే చేయాలి, ఇలా చేసి తీరాల్సిందే. నువ్వు మీ అన్నకి కాదు కదా, ఎవరితో ఆ దేవుడితో దిగొచ్చి చెప్పించినా నేను మాటను వినను. శారద పక్కన నిలబడతాను, భూమి గగన్ల పెళ్లి దగ్గరుండి జరిపిస్తాను అని కేపీ తన నిర్ణయం చెప్పడంతో భూమి అది ఇక మీరా అది విని ఏడుస్తూ వెళ్తుంది. ఇక పసుపు దంచడానికి కావాల్సిన కార్యక్రమానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా అపూర్వ దగ్గరుండి చేపిస్తూ ఉంటుంది. ఏంటి అపూర్వ, జరగని పెళ్ళికి ఈ ఆర్భాటం అన్నీ కూడా అవసరమా అని గోరింటాకు అడుగుతూ ఉంటుంది. చూడు పిన్ని, ఇప్పుడు మనం ఈ ఏర్పాట్లన్నీ చేయలేదనుకో పెళ్లి జరగదేమోనని డౌట్ వాళ్ళకి వస్తుంది. ఆ డౌట్ రాకూడదంటే మనము ఇలా ఖర్చు పెట్టాల్సిందే. ఈ ఏర్పాట్లు, పసుపు దంచే కార్యక్రమం అన్నీ కూడా దగ్గరుండి జరిపించాల్సిందే అని అపూర్వ చెప్తుంది. అయ్యో, అంతా వృధా ఖర్చు జరగని పెళ్ళికి అని గోరింటాకు చెప్తుంది. అప్పుడే మీరా బాధపడుతూ వెళ్తూ ఉంటుంది. ఏంటి మీరా, ఎందుకు ఏడుస్తున్నావు అని అపూర్వ అడుగుతుంది. ఆయన పెళ్లి పత్రికల్లో ఆయన పేరు వేయించుకుంటాడంట, దగ్గరుండి భూమి గగన్ల పెళ్లి జరిపిస్తాడంట. అంటే నేను తలదించుకోవాల్సిన పరిస్థితి కదా వదిన, అందుకే నాకు ఏడుపు వస్తుంది అని నేను అన్యాయం అయిపోతున్నాను అని మీరా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. చూడు మీరా, మీ అన్నయ్యని ఒక అడుగు తగ్గి ఈ పెళ్లి జరగడానికి ఒప్పుకున్నాడు. నీకు అన్యాయం జరగనివ్వం కదా, మాపై నీకు నమ్మకం ఉంది కదా, నువ్వు ధైర్యంగా ఉండు, నీకు ఎలాంటి అన్యాయం జరగదు అని చెప్ప చెప్తూ ఉంటే, అవునా వదిన, నువ్వు చెప్పు చెప్తున్నది నిజమా? అయితే ఆ పని చేసి పుణ్యం కట్టుకోండి వదిన అని మీరా అంటుంది. నేనున్నాను కదా అని అపూర్వ చెప్తుంది.